హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ స్టిచ్చింగ్తో వచ్చానమాట. కటింగ్ కాదు, నిన్న పెట్టాను చూడండి త్రీ బ్లౌజెస్ కటింగ్ ఒకేసారి. దాంట్లోంచి ఒకటి నేనైతే వీడియో తీసానమాట. మీరు స్టిచ్చింగ్ వీడియో అడుగుతున్నారు కదా, చివరి వరకు చూడండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫస్ట్ అయితే లైక్ ఇచ్చేయండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ తీసేసుకొని నేను ఇలా కింద నుంచి స్టిచ్ వేస్తానండి. నడుము దగ్గర నుంచి ఫస్ట్ మనం రెండు సమానంగా పై క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు సమానంగా పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ వేస్తాను. వేసిన తర్వాత దీన్ని తీసేసి ఇలా నీట్గా హ్యాండ్స్తో సెట్ చేసుకుంటూ చుట్టూరా కూడా ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేస్తానమాట. ఇది వచ్చేసి మనకి గమ్ పెట్టైనా అతికించుకోవచ్చు, కానీ నేను ఇక్కడ గమ్ అయితే పెట్టలేదు, మామూలుగా స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. ఎంతసేపు ఒక ఫైవ్ మినిట్స్లో స్టిచ్చెస్ అన్నీ వేసేస్తాను. ఇంకా చూడండి, ఇలా నీట్గా సెట్ చేసుకోవాలి, ఎక్కడ ముడతలు లేకుండా మన లెఫ్ట్ హ్యాండ్తో ఇలా సెట్ చేసుకుంటూ క్లాత్ అనేది నీట్గా ఎక్కడా కూడా ఫోల్డింగ్స్ లేకుండా ఇలా ఏమంటారు బొంగలు బొంగలుగా లేవకుండా నీట్గా పెట్టేసుకోవాలన్నమాట. ముడతలు అనేది అస్సలు రాకుండా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని చివరన ఇలా కుట్టు వేసుకుంటూ వచ్చేసేయాలి. ఈ కుట్టు వేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే మొత్తం నీట్గా కట్ చేసేయాలి. చూడండి, ఇలా నేనైతే ఫస్ట్ బ్యాక్ పార్ట్ వేసేస్తాను, తర్వాత ఫ్రంట్. ఈ విధంగా బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేసి పక్కన పెట్టేస్తాను అనమాట. మొత్తం ఇంకా వీప్ పట్టి కూడా వేసేస్తాను. ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకొని నీట్గా ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. ప్రతి క్లాత్ మనకు ఇంపార్టెంట్ అనమాట. ఈ నెక్ దగ్గర కట్ చేసిన క్లాత్తో మనం కాజా పట్టి వేసుకుంటాం అనమాట. చూడండి, ఇలా నీట్గా కట్ చేసేసుకొని ఇప్పుడు షోల్డర్కి ఎదురుగా డాట్ వేయాలి. డాట్ వచ్చేసి ఫోల్డింగ్ మీద హాఫ్ ఇంచ్ గ్యాప్తో వేయాలి, అంటే మనకు వన్ ఇంచ్ వచ్చేస్తుంది అనమాట. పొడవు వచ్చేసి ఇక్కడ నేను నాలుగున్నర ఇంచుల వరకు వేసేసాను అనమాట. స్టార్టింగ్లో వన్ ఇంచ్ గ్యాప్, చివరికి వచ్చేసరికి సన్నగా ఉండాలన్నమాట. ఇప్పుడు నేను వేసాను చూడండి, ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు మనకు కట్ చేసినప్పుడు ఈ అంచులు ఉంటాయి కదా, ఈ అంచుల్ని రెండు ముక్కలుగా తీసేసుకొని ఇలా మిడిల్కి జాయింట్ వేసేసుకొని పైన కూడా ఒక స్టిచ్ వేస్తున్నాను చూడండి. జాయింటింగ్ వేసిన తర్వాత మనకి ఎలా అంటే చూడడానికి నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పట్టీ అనేది నడుం భాగాన్ని కత్తుక్కోవాలి. ఇక్కడ డాట్ పెట్టిన దగ్గర చిన్న టక్స్ ఇచ్చేసుకొని ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి పాదం మందం ఖర్చుతో. ఇప్పుడు వచ్చేసి పై వైపుని ఇంకొక స్టిచ్, ఇది వచ్చేసి నడుం పట్టి అనమాట మనకి. దీన్ని హెచ్ అయితే పని చేస్తాం కదా, దానికోసం చూడండి ఇక్కడ ఇక్కడ అందరు ఈ అంచుని ఇలాగే మర్చేస్తారు. నేనైతే చిన్న ఫోల్డింగ్ ఇస్తానమాట. ఫస్ట్ చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసి స్టిచ్ వేస్తాను. ఈ ఫోల్డింగ్ కోసం కూడా ఎక్స్ట్రాగా కట్ చేసుకుంటాను కట్ చేసేటప్పుడే. ఇప్పుడు మొత్తం మర్చేసి ఒక స్టిచ్ వేస్తాను. ఇది వచ్చేసి మనం హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ ఇప్పుడు వేసే స్టిచ్ అనేది విప్పదీసేస్తాను అనమాట. ఇంకా నడుము అనేది ఫిట్టింగ్ బాగుంటుంది ఇలా కుట్టడం వల్ల. మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ పార్ట్లో ఉల్టా సీదా చూసేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. నేను కటింగ్ చేసేటప్పుడే నేను సీదా వైపునే కట్ చేస్తాను, లోపల వైపున ఉల్టా ఉంటుంది కాబట్టి ఇంకా డైరెక్ట్గా స్టిచ్ వేస్తూ ఉంటాను అనమాట చూసుకొని. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని ఇది కూడా చుట్టూరా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనకు ఒక ఫ్రంట్ పార్ట్కి అయితే ఒక సైడ్ కొంచెం సైడ్ వైపున జాయింట్ పడుతుంది, అది ఎలా వేసుకోవాలనేది కూడా ఇదే వీడియోలో చూసేయండి. ఇంకా మీరు ఇలా మొత్తం ఫ్రంట్ పార్ట్ మొత్తానికి ఈ విధంగా స్టిచ్ వేసేయాలి. ఇంకొక పక్క కూడా సేమ్ అలానే చూడండి. ఈ పక్కన వచ్చేసి ఈ మూలన నాకు మెయిన్ క్లాత్కి జాయింట్ పడుతుంది, లైనింగ్కి జాయింట్ పడుతుంది అనమాట. ఇలా రెండు జాయింట్ జాయింట్ వేసిన తర్వాత జాయింట్ వేసుకోవచ్చు. అలా వేస్తే ఖర్చు అనేది కనిపిస్తుంది లోపల వైపున. అందుకని నేనేం చేశాను చూడండి, లైనింగ్కి లైనింగ్కు, మెయిన్ మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్. ఫస్టే లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ చేయకముందే స్టిచ్ వేస్తున్నాను అనమాట. అంటే జాయింట్ అనేది వేసేస్తున్నాను. ఇలా వేయడం అన్నమాట. ఇలా వేయడం వల్ల ఇది కుట్టు అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. లైనింగ్కి మెయిన్ క్లాత్కి మధ్యలోకి వెళ్ళిపోయి బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది చూడండి. కొంచెం క్లాత్ అయితే జాయింట్ పడింది, మెయిన్ క్లాత్కు పడింది, అలాగే లైనింగ్ క్లాత్కి కూడా పడింది అనమాట. చూడండి ఇక్కడ ఇక్కడ సైడు లైనింగ్ కూడా వేసేస్తున్నాను. ఇంకా ఈ స్టిచ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది మనకి, మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి మిడిల్లో ఉండిపోతుంది అనమాట. బయటకి ఖర్చు అనేది అస్సలు కనిపించదు ఈ విధంగా వేసేసుకుంటే. చూడండి చిన్న ముక్క అయినా కూడా మనం జాయింట్ వేసేసుకోవాలి బ్లౌజులో. చూడండి ఇప్పుడైతే చుట్టూరా ఇది కూడా స్టిచ్ వేసేస్తున్నాను. ఇంకా జాయింట్ వేసేసాం కదా, ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా సెట్ చేసుకుంటూ కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేయాలి. టూ పార్ట్స్కి కూడా, టూ ఫ్రంట్ పార్ట్స్కి కూడా కట్ చేసేయాలి. ఇంకా చూడండి నేను ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి మొత్తం కూడా. కొంచెం ఎక్స్ట్రాగా పెట్టుకుంటాం కదా మనం కుట్టేటప్పుడు, అంటే కటింగ్ చేసేటప్పుడు కుట్టేటప్పుడు ఎక్స్ట్రాగా ఉండాలని చెప్పేసి కొద్దిపాటి క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రాలు మొత్తం నీట్గా కట్ చేసేసుకొని బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా చూడండి మొత్తం ఇలా ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలానే నీట్గా కట్ చేసేయాలి. చూడండి నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. ఈ ఇక్కడ సైడ్ దానికైతే చంక దగ్గర కొద్దిగా పడుతుందండి క్లాత్, అయినా అవసరం లేదు, వేయకపోయినా ఏం పర్వాలేదు, అది స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకొక సైడ్ ఎక్కువగా పట్టింది, ఆల్రెడీ వేసేసాను అనమాట. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకొని ఇప్పుడు డాట్స్ చూడండి షోల్డర్కి ఎదురుగా పట్టేసుకున్నాను నేను. ఇక్కడ ఎలాంటి గుర్తులు పెట్టలేదు, దాన్ని అలాగే ఫోల్డింగ్ చేసేసి కొంచెం క్రాస్ ఉంటుంది కదా దాన్ని స్ట్రైట్గా చేసేసుకొని మెయిన్ డాట్ అయితే లాగాను అనమాట. అంటే మెయిన్ డాట్ వచ్చేసి రెండు ఇంచుల గ్యాప్, పొడవు వచ్చేసి రెండున్నర, లేదండి ఈ సైజు మూడు ఇంచుల పొడవు వేసాను. ఈ విధంగా ఒకటి తర్వాత ఒకటి పెట్టేసుకొని డాట్స్ వేస్తున్నాను చూడండి. మెయిన్ డాట్ వేసిన తర్వాత ఒక సైడ్ మిడిల్లో ఒక డాటు, ఇంకొక సైడ్ కూడా ఒక సైడ్ మిడిల్లో ఇంకొక డాట్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇంకా ఆమ్ రౌండ్ సైడ్ అనేది మనం మెయిన్ డాట్ వేస్తాం కదా, దాన్ని పట్టేసుకుంటే ఆమ్ రౌండ్ సైడ్ డాట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఆమ్ రౌండ్ సైడ్ డాట్ కూడా వేసేసాను. ఇంకొక దానికి కూడా సేమ్ అలానే ఆమ్ రౌండ్ సైడ్ డాట్ అనేది వేసేసాను చూడండి ఇక్కడ.
ఇలా డాట్స్ వేసేసుకొని చూడండి, ఫోర్త్ డాట్ కూడా వేసేసాను ఈ బ్లౌజ్కి వచ్చేసి, ఎందుకంటే సైజ్కి ఉంది కాబట్టి దీనికి కూడా ఫోర్త్ డాట్ కూడా వేసేసాను అనమాట. ఇంకా చూడండి ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత నీట్గా కుదిరిపోతుందంటే కరెక్ట్గా వచ్చేస్తాయి అనమాట. రెండు ఫ్రంట్ పార్ట్స్ కూడా నీట్గా ఉంటాయి. ఇంకా చూడండి మనకు ఫ్రంట్ పార్ట్ కుదిరిపోయింది కదా, అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్లు వేయాలి. ఈ ఈ క్లాత్ వచ్చేసి చాలా చిన్నగా ఉందన్నమాట ముక్క అనేది, దాన్ని సరిపెట్టి నేను కట్ చేసేసాను. ఇంక ఇక్కడ మన క్రాస్ బెల్ట్లకు వచ్చేసి జాయింట్ పడుతుంది అనమాట. చూడండి ఇప్పుడు నేను ఎలా పెట్టాను అలా పెట్టేసుకొని జాయింట్లు వేసుకోవాలన్నమాట. ఉల్టాకి ఉల్టా సీదాకి సీదా చూసుకొని వేసుకోవాలి. చూడండి నేను ఆపోజిట్గా పెట్టేసి వేస్తున్నాను. ఇలా ఆపోజిట్గా పెట్టి జాయింట్ వేసేస్తే మనకి ఆ జాయింట్ వేసిన పీస్ అనేది కుట్లలోకి వెళ్ళిపోతుంది అనమాట. అలా పెట్టేసుకొని ఇప్పుడు చూడండి నేనైతే ఇక్కడ క్రాస్ బెల్ట్లు అయితే జాయింట్ చేస్తున్నాను. క్రాస్ బెల్ట్లు వచ్చేసి లైనింగ్ క్లాత్లు రెండు తీసుకున్నాను, మెయిన్ క్లాత్ ఒకటి తీసుకున్నాను. చూడండి main cloth lining cloth first main side పెడుతు పెడుతున్నాను అనమాట. అంటే ఫ్రంట్ సైడ్లో ఇలా పెట్టేసుకుంటున్నాను. లోపల వైపున వచ్చేసి మళ్ళీ ఇంకొక లైనింగ్ క్లాత్, ఇలా మూడింటిని ప్లేస్ చేసేసుకొని స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేసి సూది అనేది కిందకి దింపే ఉండాలి క్లాత్ పైన. పాదం పైకెత్తి మూడింటిని సెట్ చేసుకోవాలి. రెండు మూడు క్రాస్ బెల్టుల్ని మధ్యలో ఉన్న ఫ్రంట్ పార్ట్ని అన్నిటినీ సమానంగా సెట్ చేసుకుంటూ పాదమందం ఖర్చుతో స్టిచ్ వేయాలి. డాట్ దగ్గరకు వచ్చేసరికి డాట్ కొంచెం లోపలికి ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. మొత్తం స్టిచ్ కింద పడకుండా చూసుకోవాలి డాట్ అనేది. ఇప్పుడు సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా వేస్తున్నాను చూడండి. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి శారీలో పీస్, తర్వాత వచ్చేసి లైనింగ్ పీస్, కింది వైపున వచ్చేసి ఇంకొక లైనింగ్ పీస్. అంటే నాకు రెండు లైనింగ్ పీస్లు ఒకటి శారీలో పీస్, మొత్తం త్రీ లేయర్స్గా వచ్చింది కదా. ఇది కూడా సేమ్ నీళ్ళు కిందికి దింపేసుకొని క్రాస్ బెల్ట్లు అనేది నీట్గా సెట్ చేసుకొని డాట్ అనేది కుట్ల కింద పడిపోకుండా ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ స్టిచ్ వేయాలి.
ఈ విధంగా నీట్గా పాదమందం ఖర్చుతో మూడింటిని సెట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకురావాలి. క్రాస్ బెల్ట్ పైన పెట్టేటప్పుడు కొంచెం ఫ్రంట్ కంటే ఒక్క కొద్దిగా పైకి పెట్టండి. మనం ఏంటంటే ఇప్పుడు ఉల్టా తీసినప్పుడు ఒక్కొక్కసారి క్రాస్ బెల్ట్ అనేది లోపలికి లాగినట్టుగా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోకుండా ఉండాలంటే చూడండి నేను కొంచెం ఎక్స్ట్రాగా పెట్టేశాను, అది పైకి వచ్చింది కదా, ఆ పైకి వచ్చిన క్లాత్ని నీట్గా కట్ చేసుకున్నాను అనమాట. కొంచెం ఎక్కువ పావు ఇంచ్ అలా పైకి పెట్టేసుకుని స్టిచ్ వేస్తే ఇక్కడ ఇచ్చి తగ్గులు లేకుండా ఉంటుంది.
ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్కి ఎంత ఉంది ఉక్స్ పట్టి అనేది చెక్ చేసుకొని మిగతా క్లాత్ మొత్తం లోపలికి స్టిచ్చింగ్లో వేసేస్తాను చూడండి. అయితే ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసేసి క్రాస్ బెల్ట్ లోపల పెట్టేసుకొని ఉల్టా తీసేసి ఇలా స్టిచ్ వేస్తాను అనమాట. క్రాస్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ పైన కుట్టు అనేది పడకుండా లోపల పెట్టేస్తాను. ఇప్పుడు ఒకటి వేసాను కదా, సేమ్ అలానే ఇంకొకటి వేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్లు నీట్గా కట్ చేసేసుకొని చూడండి ఇక్కడ కొంచెం ఎక్స్ట్రాగా ఉంది కదా, నేను కొంచెం ఎక్స్ట్రాగానే పెడతాను అనమాట పెట్టేటప్పుడు పైకి, అందుకని అలా వస్తుంది. మన కుట్లు మిచ్చకపోయినప్పుడు క్లాత్ అనేది బయటికి రాకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇప్పుడు నేను లోపలికి ఫోల్డింగ్ చేశాను కదా, ఆ విధంగా చేసేసి ఆ క్రాస్ బెల్ట్ లోపల పెట్టేసి ఈ మూడింటికి మాత్రమే స్టిచ్ పడాలి. రెండు క్రాస్ బెల్టులు మెయిన్ సైడ్ దానికి, లోపల వైపున లైనింగ్ దానికి, ఈ మూడింటికి స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనకి ఎంతైతే ఖర్చు పెట్టామో అంత మందం పట్టేసుకొని. ఇప్పుడు రెండు స్టిచ్చింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని దీనిలోంచి లాగేస్తే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట.
చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది, బ్లౌజ్ బాగా సెట్ అవుతుంది అనమాట. ఈ మెథడ్ చాలా ఈజీగా ఉంటుంది క్రాస్ బెల్ట్లు వేయడానికి. కొంచెం సెట్టింగ్ పట్టుకునేటప్పుడు జాగ్రత్తగా పట్టుకుంటే సరిపోతుంది స్టార్టింగ్లో. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజపట్టి సమానంగా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇక్కడ రెండు సమానంగా ఉన్నాయండి, కాకపోతే కాజ ఉక్స్ పట్టి వచ్చేసి కొంచెం పాటి ఎక్కువగా ఉంటే ఒక స్టిచ్ అయితే వేయించాను అనమాట, మిడిల్లో వేసేసాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి రెండు ఉక్స్ పట్టి కాజపట్టి పెట్టేసుకొని చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గానే ఉంది. స్టిచ్ చేసేసరికి సైజ్ ప్రకారం వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఉక్స్ పట్టి కాజపట్టి కోసము మనకు లెఫ్ట్ వచ్చేసి కాజపట్టి, రైట్ వచ్చేసి ఉక్స్ పట్టి కదా. దానికోసము కాజపట్టికి అయితే ఒక మెయిన్ శారీలో పీసు, కింద వచ్చేసి లైనింగ్ రెండు పెట్టేస్తాను అనమాట. నేను లైనింగ్ బ్లౌజెస్కి మెయిన్ క్లాత్, దాని కింద లైనింగ్ రెండు పెట్టేసి కాజపట్టి వేస్తాను. ఉక్స్ పట్టి అనేది నార్మల్గా లైనింగ్తో వేసేస్తాను అనమాట. ఇప్పుడు ఉక్స్ పట్టి జాయింట్ చే సారీ కాజపట్టి జాయింట్ చేసుకున్నాం కదా, అది పై వైపు నుంచి లోడింగ్ స్టిచ్ వేయాలి. ఎక్స్ట్రా క్లాత్ లోపలికి మర్చ్ చేసుకొని ఫస్ట్ ఒక ఫోల్డింగ్ ఇచ్చేసి కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, ఈ కాజపట్టి అనేది మనకి ఎక్స్ట్రాగా వస్తుంది అనమాట కొలత ప్రకారంలో. ఈ విధంగా మిగిలిన క్లాత్ లోపలికి మర్చేసుకొని చివరి వరకు కుట్టు వేసేసి ఇంకొక కుట్టు అయితే మిడిల్లో వేసేసుకోవాలి. ఇలా ఇది వచ్చేసి కాజపట్టి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి అండి. ఉక్స్ పట్టి అనేది ఇప్పుడు పైనుంచి వస్తుంది. రెండు ఇంచుల క్లాత్ తీసుకొని మిడిల్కి మర్చేసి ఇలా కుట్టు స్టార్ట్ చేస్తాం కదా, మిడిల్కి రాగానే చిన్న టక్స్ ఇచ్చేయాలన్నమాట. ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు లోడింగ్ స్టిచ్ పైనుంచి ఇంకొక స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం లోపలికి మర్చేసుకొని ఇంకొక స్టిచ్ వేస్తే ఇది వచ్చేసి ఉక్స్ పట్టి అనమాట. మనకు ఉక్స్ పట్టి అనేది లోపలికి ఫోల్డ్ అయి ఉంటుంది, కాజపట్టి అనేది కొంచెం బయటికి ఫోల్డ్ అయి ఉంటుంది. ఈ రెండు గుర్తుంచుకోవాలి. ఇప్పుడు సమానంగా ఉన్నాయా లేదా ఉక్స్ పట్టి కాజపట్టి అని చూసుకుంటే కొంచెం ఉక్స్ పట్టి అనేది కొంచెం ఎక్స్ట్రాగా ఉంటే తీసేసాను చూడండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింటింగ్ చూడండి, దేనికి దానికి పెట్టేసుకొని ఈ విధంగా ఫస్ట్ అయితే ఒక స్ట్రేట్ కుట్టు వేయాలి. నెక్స్ట్ వచ్చేసి నెక్ వైపు స్లోప్ ఇస్తే ఇంకొక స్టిచ్ వేయాలన్నమాట. ఈ విధంగా
స్టిచ్చింగ్ అనేది వేయడం వల్ల షోల్డర్ అనేది అస్సలు జారదండి. ఫస్ట్ స్ట్రేట్ కుట్టు వేస్తున్నాము. నెక్స్ట్ వచ్చే వైపు ఒక పావు ఇంచు నెక్ వైపు స్లోప్ ఇస్తూ, పావు ఇంచు కంటే కొంచెం తక్కువగా వేసినా పర్వాలేదు, నెక్ వైపు స్లోప్ ఇస్తూ వేసాను చూడండి, నేను ఇక్కడ వేసాను.
ఈ విధంగా వేసేస్తే మనకు షోల్డర్ జాయింటింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి క్రాస్ ముక్కలుగా ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి. నెక్ కోసం అయితే ఇలా క్రాస్ ముక్కలు తీసేసి జాయింట్ వేసుకోవాలన్నమాట. క్రాస్ ముక్కలు లేనప్పుడు ఎప్పుడైనా స్ట్రైట్గా వేయచ్చు, కానీ మనం క్రాస్గా ముక్కలు కట్ చేసి వేస్తేనే నెక్ పట్టి నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు సరిపడా క్లాత్ అంతా తీసేసుకొని నెక్ పట్టి కోసం అయితే క్లాత్ అయితే రెడీ చేసుకుంటున్నాను చూడండి. మనకి ఇంకా నెక్ వేసేసి హ్యాండ్స్ వేసేస్తే బ్లౌజ్ అయితే ఫినిషింగ్ అయిపోయినట్టే. ఇంకా ఇప్పుడు చూడండి, నెక్ పట్టి అనేది ఇలా కాజా సైడ్ నుంచి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా పాదమందం ఖర్చుతో క్లాత్ పెట్టేసుకొని ఈ విధంగా చుట్టూరా స్టిచ్ వేసుకుంటూ రావాలి నీట్గా. చూడండి, ఈ ఖర్చు అనేది సేమ్ మెయింటైన్ చేయాలన్నమాట స్టార్టింగ్ నుంచి ఎడ్జ్ వరకు ఈ బ్లౌజ్ కుట్టేటప్పుడు. చూడండి, ఇలా చివరి వరకు ఈ విధంగా వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కూడా కట్ చేసి అక్కడక్కడ టక్స్ పెట్టుకోవాలన్నమాట. ఇది టక్స్ పెట్టుకుంటేనే మనకి హెమ్మింగ్ అనేది నీట్గా వస్తుంది. ఫోల్డింగ్ చేయడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ విధంగా టక్స్ పెట్టేసుకొని నెక్ పట్టి అయితే ఇలా ఎక్స్ట్రాగా ఉన్నది క్లాత్ లోపలికి మడిచేసుకొని ఈ విధంగా టైట్గా మనం కుట్టు వేసాం కదా, ఆ క్లాత్ పై నుంచి ఈ క్లాత్ ఇలా ఫోల్డింగ్ చేసేసి టైట్ కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. నెక్కు ఎంత బాగా కుట్టు వేస్తే నెక్ రౌండ్ అనేది అంత బాగా కూర్చుంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా చుట్టూరా స్టిచ్ వేసుకుంటూ రావాలి మొత్తం నీట్గా. ఇలా
మనం నెక్కుకు పట్టి వేసేటప్పుడైతే నెక్ పట్టి అనేది స్టార్టింగ్ నుంచి చివరి వరకు ఒకటే లెంత్లో ఉండేటట్టు చూసుకోవాలంటే ఒకటే లెవెల్లో ఉండాలన్నమాట. ఒక దగ్గర ఎక్కువగా ఒక దగ్గర తక్కువగా ఉంటే హెమ్మింగ్ చేసిన తర్వాత కూడా నీట్గా అనిపించదు. ఈ విధంగా చివరి వరకు కుట్టేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేయాలన్నమాట. నెక్ క్లా మనకు నెక్ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకొని ఇప్పుడు షోల్డర్ జాయిన్ చేయాలి. చాలామంది ఏం చేస్తారంటే బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత నెక్ క్లాత్ కట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం హ్యాండ్స్ వేయకముందు బ్లౌజ్ ఎలా తిప్పితే అలా తిరుగుతుందండి. కొంచెం హ్యాండ్స్ వేసిన తర్వాత తిప్పడానికి బిగినర్స్కి అయితే రాదు. అందుకని మనం హ్యాండ్స్ వేయకముందే నెక్ పట్టి వేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న పట్టి అయితే నీట్గా కట్ చేసేయాలన్నమాట. ఈ విధంగా చూడండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే నీట్గా కట్ చేసేస్తే ఇంకా మనం హ్యాండ్స్ అనేది జాయిన్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, రెండు షోల్డర్ దగ్గర కొంచెం ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్స్ట్రాగా ఉంటే తీసేసాను. అలాగే ఈ సైడ్ కుట్ల వైపు ఒకసారి క్లాత్ పెట్టి చెక్ చేసుకుంటాను అనమాట, ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నాయా లేదా అనేది. చూడండి, ఈ విధంగా నాకైతే
ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఏది ఎక్స్ట్రాగా లేదండి, రెండు సమానంగా ఉంది. ఇంక ఇక్కడైతే హ్యాండ్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ కూడా చంక దగ్గర జాయింట్స్ అయితే పడుతున్నాయి. మీరు ఎప్పుడైనా హ్యాండ్స్ కానీ మెయిన్ క్లాత్ కానీ జాయింట్ వేసేటప్పుడు ఇలా సింగిల్ పీస్ పైన వేయండి. ఆల్రెడీ లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత వేయద్దు. ఇలా సింగిల్ పీస్కి మనం అటాచ్ లైనింగ్ అనేది జాయింట్స్ కానీ మెయిన్ క్లాత్ కానీ జాయింట్స్ ఇలా వేయడం వల్ల ఈ మనం వేసిన ఖర్చు స్టిచ్ అనేది లోపల వైపుకి వెళ్ళిపోతుంది అనమాట. చూడ్డానికి నీట్గా ఉంటుంది. ఇక్కడ నేను పై క్లాత్కి ఒక సైడ్ జాయింట్ వేసేసాను కదా, ఇంకొక సైడ్ అయితే జాయింట్ అయితే పట్టదండి, ఒక హ్యాండ్కి పట్టిందనమాట. అది నేను లెఫ్ట్ హ్యాండ్కి వచ్చేటట్టు వేస్తాను. ఇప్పుడు అలాగే సేమ్ ఎలా అయితే మెయిన్ క్లాత్కి జాయింట్స్ వేసామో అదే విధంగా లైనింగ్ క్లాత్కి కూడా సైడ్ వైపున ఇలా క్లాత్ పెట్టేసి జాయింట్ వేసేస్తున్నాను అనమాట. మనకు చంక కుట్టు అనేది కుట్ల పై నుంచి వస్తుంది, మనం ఇప్పుడు జాయింట్ వేసిన క్లాత్ పై నుంచి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా జాయింట్స్ వేయాల్సిందే. ఇప్పుడు వచ్చేసి చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్కి రెండింటికి కూడా మనం క్లాత్ అనేది జాయింట్ చేసేసాం కదా, అంటే హ్యాండ్స్కి హ్యాండ్స్కి రెండింటికి కూడా సంక చంక దగ్గర ఇలా క్లాత్ అనేది జాయింట్ చేసేసాం కదా మొత్తం. ఇప్పుడు నేను చూపించినట్టుగా మీరు జాయింట్లు వేయండి, అసలు కుట్లలోకి వెళ్ళిపోతుంది, ఖర్చు కూడా కనిపించదు అనమాట. ఖర్చు అనేది మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి మిడిల్లో ఉండిపోతుంది కాబట్టి బయటికి ఖర్చు కూడా కనిపించదు. చూడండి, ఇప్పుడైతే హ్యాండ్స్ కూడా జాయింట్ వేసేసిన తర్వాత ఫస్ట్ అయితే ఈ విధంగా మెయిన్ క్లాత్ పెట్టేసుకొని లైనింగ్ క్లాత్ జాయింట్ చేయాలి. ఇక్కడ మనకి ఇక్కడ జాయింట్ వేసిన పార్ట్ అనేది లెఫ్ట్కి రావాలి కాబట్టి చూసుకొని వేయండి, ఎటు జాయింట్ చేస్తే మనకు లెఫ్ట్కి వస్తుందనేది చూడండి. ఇప్పుడు ఈ విధంగా ఇలా నీట్గా పెట్టేసుకొని మనం ఇక్కడ హెమ్మింగ్ కోసం అయితే పైన అంచుందండి, కూర ఉంది, అదే మర్చేస్తానమాట. దీనిపైనుంచి ఇంకా హెమ్మింగ్ కోసం కొద్దిపాటి క్లాత్ వదిలేసుకొని లైనింగ్ క్లాత్ పెట్టేసి ఇలా చుట్టూరా కుట్టు వేస్తున్నాను చూడండి. ఇలా నీట్ ఫినిషింగ్ వస్తుందన్నమాట. బ్లౌజ్ ఉల్టా తీసి చూసినా కూడా చాలా నీట్గా ఉంటుంది. ఆ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం ఒక హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకొక హ్యాండ్ సేమ్ అలానే దీనికి ఫస్ట్ అయితే ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్లన్నీ కట్ చేసేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఇలా కట్ చేసేసుకొని ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అలానే చేయించాలి. ఇప్పుడు మనకి ఇది ఇందాక కట్ చేసింది బ్యాక్ నుంచి, అంటే బ్యాక్ సైడ్ నుంచి స్టిచ్ వేసుకుంటూ వస్తాం హ్యాండ్. ఇది వచ్చేసి ఫ్రంట్ నుంచి రావాలన్నమాట. గుర్తుంచుకోండి, లోతు పార్ట్ అనేది ఆపోజిట్లో పెట్టి కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం చుట్టూరా హ్యాండ్ చుట్టూరా స్టిచ్ అయితే వేస్తున్నాను. ఈ లోతు పార్ట్ అనేది ఎలా గుర్తించాలి, ఎలా పెట్టుకోవాలి, రెండు ఒకే సైడ్కి వచ్చేటట్టు అనేది మీకు మళ్ళీ తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. ఇప్పుడైతే హ్యాండ్ కంటే ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేసుకోవాలి.
ఇక్కడ వచ్చేసి చూడండి, హ్యాండ్ పొడవు చెక్ చేసుకుంటున్నాను. చెక్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ మొత్తం లోపలికి ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేస్తున్నాను. ఈ ఈ విధంగా వేయడం వల్ల ఇది వచ్చేసి హెమ్మింగ్ చేసి ఇప్పేసుకోవచ్చు అనమాట. ఇలాగే టూ హ్యాండ్స్కి సేమ్ ఇలాగే స్టిచ్ అయితే వేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ ఇలా ఫోల్డింగ్ చేసి వేసిన దానికి హెమ్మింగ్ చేసేసి స్టిచ్ విప్పేసుకోవచ్చు అనమాట. ఇలా చివరి వరకు వేసేసుకొని చూడండి, ఇలా మొత్తం క్లాత్ మిడిల్కి మర్చేసుకొని చెక్ చేసుకుంటున్నాను అనమాట. టూ హ్యాండ్స్ అంటే హ్యాండ్స్ అనేది రెండు సమానంగా ఉన్నాయా లేదా అనేది ఈ విధంగా చెక్ చేసేసుకొని చూసుకుంటున్నాను అనమాట. చంక కింద కూడా హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా చూసేసుకున్నాను. హ్యాండ్ జాయింట్ వేసేటప్పుడు మన సైడ్ ఫ్రంట్ పార్ట్ ఉందా బ్యాక్ పార్ట్ ఉందా చూసుకొని అదే విధంగా వచ్చేటట్టు వేయాలండి. ఇప్పుడు నా సైడ్ ఫ్రంట్ పార్ట్ ఉంది అంటే కరువు తీసిన పార్ట్ నా వైపుకి వచ్చేటట్టు చూసుకొని ఇలా షోల్డర్ దగ్గర నుంచి స్టిచ్ అయితే వేయాలి. ఇలా స్టిచ్ వేసే ముందు హ్యాండ్స్ని ఇలా మిడిల్కి మర్చేసుకొని చంక కింద అంటే సైడ్ కుట్లో వైపున ఏమైనా ఎక్స్ట్రాగా ఉందా, చంక కింద ఎక్స్ట్రాగా ఉంటే తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొని ఈ విధంగా టక్స్ పెట్టుంటాం కదా, అది షోల్డర్ పైన పెట్టేసుకొని షోల్డర్కి స్ట్రైట్గా పెట్టేసి ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. పాదం మందం ఖర్చుతో ఒక సైడ్ వేసేసాం కదా, ఇక్కడ సైడ్ వేసిన తర్వాత సేమ్ అలానే ఇంకొక సైడ్ కూడా వేయాలన్నమాట. మనం మిడిల్లోంచి స్టార్ట్ చేసాం కాబట్టి హ్యాండ్ అనేది ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఇంకొక సైడ్ కూడా ఇలా స్టిచ్ వేసేసుకుంటూ రావాలి మొత్తం నీట్గా పాదమందం ఖర్చుతో వేసేసుకొని ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్ని మిడిల్కి మర్చేసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలన్నమాట. సైడ్ వైపున ఏమైనా ఎక్స్ట్రాగా ఉందా, ఇంకా కూడా హెచ్చు తగులుందా అని చూసుకొని ఇప్పుడు ఈ కుట్టులో కవర్ చేయాలి. మనం డబల్ స్టిచ్ వేస్తాం కదా హ్యాండ్కు, అప్పుడు నాకైతే ఎలాంటి హెచ్చు తగులు రాలేదు కాబట్టి నాకు సమానంగానే ఉంది. ఇంకా నేను కుట్టు అయితే వేస్తున్నాను చూడండి, సైడ్ కుట్ల వైపున ఏమి హెచ్చు తగులు లేదనమాట. ఇంకా
ఒక సైడ్ హ్యాండ్ జాయింటింగ్ అయిపోయింది కదా, సేమ్ అలానే ఇంకొక సైడ్ కూడా చేయాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నాకు ఆపోజిట్లో ఉంచండి. అలాగే హ్యాండ్కున్న లోతు కూడా ఫ్రంట్కు వెళ్ళేటట్టు చూసుకొని పెట్టేసుకొని ఇలా పాదమందం ఖర్చుతో చుట్టూరా కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. ఇలా చివరి వరకు షోల్డర్ దగ్గర నుంచి ఒక సైడ్ వేసాం కదా, సేమ్ అలానే ఇంకొక సైడ్ కూడా వేయాలన్నమాట. ఈ ఇంకొక సైడ్ వేసిన తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ని మిడిల్కి మర్చేసుకొని సైడ్ కుట్ల వైపున ఏమైనా హెచ్చు తగులుగా ఉందా లేదా అని చెక్ చేసుకొని ఇంకొక డబల్ స్టిచ్ అయితే వేయాలి. ఒకవేళ ఫ్రంట్ ఎక్కువైంది అనుకోండి, ఫ్రంట్ పార్ట్ కొంచెం లోపలికి పట్టేసుకోవాలి చంక దగ్గర. లేదు బ్యాక్ ఎక్కువైంది అనుకోండి, బ్యాక్ అనేది చంక దగ్గర పట్టేసుకొని స్టిచ్ వేయాలి. నాకైతే ఇక్కడ ఏమీ హెచ్చు తగ్గులేదు, రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి నేను ఓన్లీ డబల్ స్టిచ్ మాత్రం వేస్తున్నాను. చూడండి ఇక్కడ ఈ విధంగా నీట్గా డబల్ స్టిచ్ వేసుకుంటూ రావాలి హ్యాండ్ మొత్తానికి. ఇలా చూడండి ఈ విధంగా.
ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్స్ చేస్తాం కదా, బ్యాక్ పార్ట్ అయితే మిడిల్కి మర్చేసుకోండి. ఇలా మర్చేసుకొని సైజ్ బ్లౌజ్ తీసుకొని దాన్ని కూడా మిడిల్కి మర్చేసి ఇలా మెజర్మెంట్స్ పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి నాకేంటంటే నాకు ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు, నేను ఆల్రెడీ ఒక హాఫ్ హ్యాండ్స్ కుట్టాను వీళ్ళని, అదే సైజుకి పెట్టేసుకుంటున్నాను అనమాట. చూడండి నడుము మధ్యలోకి మర్చేసుకొని ఎక్కడికైతే టైట్ కుట్టుందో అక్కడికి ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. అలాగే ఉక్స్ సైడ్ కూడా చూడండి ఇలా ఇప్పుడు ఉక్స్ పట్టి సైడ్ ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ మార్కింగ్ పెట్టేసేయండి. అలాగే సేమ్ కాజా సైడ్ కాజా పట్టి సైడ్స్ కూడా కాజా పట్టి తీసేసుకొని ఎక్కడికి టైట్ కుట్టుందనేది చూసుకొని మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు ఈ నడుము కుట్టు ఈ కుట్టు కలుపుతూ మనం స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి వచ్చేసి మనం హ్యాండ్ మిడిల్కి షోల్డర్ దగ్గర స్ట్రైట్గా పట్టేసుకొని ఈ విధంగా మర్చేసుకొని సైజ్ బ్లౌజ్ తీసుకొని ఎక్కడికి టైట్ కుట్టుంది అనేది చూసుకొని అక్కడ నుంచి కుట్టు అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇలా స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసి ఇక్కడ చంక దగ్గర కూడా కుట్టు అనేది చూసుకొని టైట్ కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి ఇంకా ఈ చంక దగ్గర ఖర్చులు అనేది పైకి తిప్పేసి పెట్టండి, కిందికి ఉంటే నీట్గా ఉండదు బ్లౌజ్ అనేది, పైకి ఉంటేనే నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం నడుము దగ్గర మార్కింగ్ వేసాం కదా, ఆ నడుము దగ్గర రెండు మార్కింగ్లను కలుపుతూ స్టిచ్ వేయండి. దాని పక్కనే ఇంకొక స్టిచ్ పావించ్ గ్యాప్తో కుట్లు అనేది పక్క పక్కన రావాలన్నమాట, ఒకటి పైన ఒకటి అస్సలు వేయకూడదు. ఇలా మూడు కుట్లు అయితే వేస్తానండి నేను. అలాగే చివరన కూడా ఒక కుట్టు వేసి వదిలేస్తాను. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఎక్స్ట్రా దారాలన్నీ కట్ చేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే నీట్గా షోల్డర్ దగ్గర నుంచి నీట్గా ఇలా మర్చేసుకొని ఇప్పుడు ఒక హ్యాండ్ వేసాం కదా, అదే పెట్టేసుకొని దీన్ని కూడా వేసేసుకోవచ్చు ఈ విధంగా. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేసి ఇక్కడ చూడండి చంక దగ్గర టైట్ కుట్టుకు చూసుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఖర్చు అనేది పై వైపుకు తిప్పి పెట్టుకోవాలన్నమాట. మనం నడుము దగ్గర ఆల్రెడీ మార్కింగ్ పెట్టేసాం కదా, అక్కడికి ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నాకైతే వాయిస్ ఇవ్వడం చాలా కష్టంగా ఉందన్నమాట. ఇంతసేపు మాట్లాడుతూ ఉండడం వల్ల గొంతు అనేది పోతుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వస్తుంది వాయిస్ అనేది. చూడండి ఇంకా మూడు కుట్లు అయితే వేసేసాను, అయిపోయింది. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకొని నడుము లూజ్ ఒకసారి చెక్ చేసుకొని ఎక్స్ట్రా దారాలంతా నీట్గా కట్ చేసేస్తే మనకు బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది అనమాట. చూడండి, ఎక్కడైనా ఎక్స్ట్రాలు హెచ్చు తగ్గులు ఉంటే నీట్గా కట్ చేసేసుకోవాలి. బ్లౌజ్ కుట్టిన తర్వాత దారాలు ఎక్స్ట్రాగా లేకుండా చూసుకోండి. కొన్ని ఈ హ్యాండ్స్ జాయింట్ దగ్గర కూడా ఎక్స్ట్రా ఎక్స్ట్రా క్లాతులు ఉంటే కూడా తీసేయండి. చూడండి, ఇప్పుడు నేనైతే నడుము అయితే చెక్ చేసుకుంటున్నాను. నాకు కరెక్ట్గా సరిపోయిందండి, ఇంకెలాంటి స్టిచ్ వేయాల్సిన పని లేదనమాట. మనం మెజర్మెంట్ కరెక్ట్గా పెట్టుకుంటే ఎలాంటి స్టిచ్ వేయాల్సిన పని లేదు. చూడండి, నడుము కింద కూడా హెచ్చు తగ్గులు రాలేదు, నడుము దగ్గర చంక కింద ప్లస్ గుర్తు వచ్చేసింది. ఇలా నీట్గా రావాలన్నమాట స్టిచ్చింగ్ అనేది. ఈ విధంగా నీట్గా చేసేసారనుకోండి మనకి ఫినిషింగు ఫిట్టింగు రెండు బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఇంత నీట్గా స్టిచ్ చేయాలంటే కొంచెం మనం మైండ్ వాడి స్టిచ్ చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే ఎక్కడ ఎలా సెర్చ్ చేసుకోవాలనేది తెలుసుకోవాలి, అంతే, అంతకు మించి ఏం లేదండి. ఈరోజు సండే రోజు నేను ఇది కుట్టింది. త్రీ థర్టీకి వచ్చేసి ఫోర్ బ్లౌజెస్ కుట్టాను, సిక్స్ థర్టీ వరకు. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.